అందరికీ నమస్కారం. నేను మీ Jhansi Srilakshmi Kanumuru Balaram Karthikeya Varma తల్లిని. కనుమూరు బలరాం కృష్ణంరాజు గారు, వెంకటలక్ష్మి పుష్పావతి గారుల చిన్న కుమార్తెని. నా మాతృభాష తెలుగు. ఆంధ్ర రాష్ట్రం, సూర్యవంశం, భరత భూమి నాది. అఖండ భారతావని ముద్దుబిడ్డని. నా కుటుంబం, నా దేశం, నా ప్రాంతం, నా భాష, నా దేశం అఖండ భారతావని నాకు నేర్పింది సంస్కారం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత, కలిసిమెలిసి ఉండడం, సాయం, మానవత్వం, మానవతత్వం, అందరూ కలిసి బంధాలు, అనుబంధాలు, సాంప్రదాయం, రాజసం, పరిపాలన, ప్రేమ, అనురాగం, వాత్సల్యం ఇవన్నీ కలగలిస్తే నా భరతభూమి, నా దేశం, నా కుటుంబం నాకు నేర్పినది. ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ అంతే, సంస్కారంతో మెలగాలి, ప్రేమను పంచాలి. ఇది దేశానికి పంచాలి, ప్రపంచానికి పంచాలి, విశ్వమంతా ప్రేమమయం అవ్వాలి. మన దైవం, మనల్ని సృష్టించిన దైవం మనకిచ్చిన గొప్ప బహుమానం ఇదే జీవనం. ఈ జీవనాన్ని సక్రమంగా మనం నడుచుకోవడంలోనే మనం చూపించే గౌరవం దాగి ఉంది. అలాగే మనం ఎంత సహనంతో ఉంటామో అంత ఓపిక, సహనం, అదే మన గొప్పతనం. ఇది మనం నేర్చుకున్నది, మన కుటుంబ సభ్యులు మనకు నేర్పినది. సహనం, ఓర్పు. మన చుట్టూ రకరకాల మనుషులు, ఎందరో ఎన్నో ప్రాంతాలు, రకరకాల మనుషులు, ఎందరినో కలవాలి, ఎంతమందితోటో గడపాలి, చాలా సమయం గడపాలి. ఒక్క నిమిషం కాదు, ఇరవై నాలుగు గంటలు గడపాల్సి వస్తుంది. ప్రతిరోజు గడపాల్సి వస్తుంది, సంవత్సరాలు గడపాల్సి వస్తుంది. మనల్ని ఇబ్బంది పెట్టే మనుషుల మధ్యన ఉండాల్సి వస్తుంది. మన మనం చేయబోయే కర్తవ్యం కోసం అవన్నీ భరించాల్సి వస్తుంది. మన సాంప్రదాయం కోసం మనం నేర్చుకున్న విలువలు, మన మనకి తెలిసిన బంధం యొక్క విలువ, బంధాన్ని నిలుపుకోవడం వల్ల, బంధాన్ని నిలుపుకోవడమే మనం మనం మన సాంప్రదాయానికి ఇచ్చే గౌరవం అని బలంగా నమ్మిన వాళ్ళం. అందుకే అన్నీ భరిస్తాము, ఎంత ఇబ్బంది ఉన్నా సరే భరిస్తూనే ఉంటాము. మనం చేయవలసిన పని ఎంత ఇబ్బంది కలిగినా, అది ఆరోగ్యానికి ఇబ్బంది కలిగినా, ఒక్కొక్కసారి అవి మనుషుల ప్రాణాల వరకు రావచ్చు. అనేక అనేక సమస్యలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, ఎన్నెన్నో మరెన్నెన్నో మార్గ మార్గ ప్రయాణంలో ఇవన్నీ భరిస్తూనే సాధిస్తాము, గెలుస్తాము, నిలుస్తాము, ఎందరినో ఆదరిస్తాము, మన చుట్టూ ఉన్న వాళ్ళని గెలిపిస్తాము. ఇదే మనకి తెలిసినది, మనకి మనం నేర్చుకున్నది. ప్రతిదానికి ఒక అంతు ఉంటుంది. ఆ అంతు దాటితే వాళ్ళ అంతు చూసి వాళ్ళకి ప్రేమ విలువ, మన విలువ, మన సంరక్షణ, సాంప్రదాయాల విలువ ఖచ్చితంగా తెలియజేయాలి. ఆ సమయం ఆస ఆసన్నమైనప్పుడు ఖచ్చితంగా ఆ విలువలు తెలియజేయాలి. అది మనం దాన్ని ఎదుర్కొన్నప్పుడే అది సాధ్యం. దేన్నైనా ఓపికతో భరించాక ఆ స్థాయి దాటితే ఖచ్చితంగా దాని విలువ ఏంటో వాళ్ళకి తెలియజేయాలి అంటే ఖచ్చితంగా దాని అంతు చూడాల్సిందే. ప్రతిసారి సహనం, ఓర్పు, ఓదార్పు అంటూ కూర్చుంటే సమయం వృధా తప్ప మనుషుల జీవితాలు నాశనం అవ్వకుండా కాపాడాలి అంటే ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోవాల్సింది ఎదుర్కొని తీరాల్సిందే. ఇది సమయం. నన్ను నేను రక్షించుకుంటాను. నా చుట్టూ ఉన్న వాళ్ళని ప్ర ప్రతిసారి రక్షిస్తూనే ఉంటాను. వాళ్ళు అఖండ భారతావనిలాగా మనం ఇచ్చిన స్వేచ్ఛతో ఎన్నో భాగాలుగా ఉండి అందరూ స్వేచ్ఛను అనుభవిస్తున్నారు. అలా అని తిరగబడితే మన చేతుల్లోంచి మనం చేతుల్లో మన చుట్టూ ఉన్న వాళ్ళని పట్టుకుంటాము. ఎంత మనల్ని ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళని సమర్థిస్తూనే వాళ్ళ గెలుపు కోసం కూడా మనం ప్రయత్నిస్తూ వాళ్ళకి మంచి చెప్తూనే ఉంటాము. అన్నీ భరిస్తూనే ఉంటాము. వాళ్ళు చేసే చేష్టలు ప్రతిసారి భరిస్తూనే ఉంటాము. మన కుటుంబ సభ్యులకు మనకి ఎన్ని ఇబ్బందులు కలిగించినా సరే మనకి బంధం విలువ తెలుసు కాబట్టి వాళ్ళు మరిచి మై మరిచి మి మితిమీరి ప్రవర్తించినప్పుడు ఖచ్చితంగా అదే కొనసాగిస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళే వాళ్ళ చేతుల్ని మన చేతుల్లోంచి తీసేసుకుని దూరంగా వెళ్ళి తిరిగి మన వైపు దూసుకు వస్తూ నాశనం మనల్ని ధ్వంసం విధ్వంసం చేయాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏంటో చూ చూపించాలి. మన సంరక్షణ, మన నీడ, మన ప్రేమ, మన తోడు, మన సాంప్రదాయం, మన సంస్కృతి ఇందులో అన్నిటిలోని దాగి ఉన్న అత్యంత అద్భుతమైన విలువైన మన ప్రేమని మనల్ని ఏంటో మనం చూపించి దాని విలువ వాళ్ళకి తెలియచేయాలి. తెలియచేసి అంతు చూసి ఖచ్చితంగా ప్రేమ విలువ తెలియచేసి మళ్ళీ యథావిధిగా మన ప్రేమని అందరికీ అందిందాము. ప్రపంచమంతా ప్రేమమయం చేద్దాము. ప్రపంచమంతా విశ్వస ప్రపంచమంతా విశ్వశాంతి కొరకై నిరీక్షించి ఇలా చేద్దాము. విశ్వశాంతే ధ్యేయంగా అందరూ మెలగాలని తప్పకుండా మన ధ్యేయాన్ని అందరి ధ్యేయంగా మార్చి వలచి మలచి సాధిందాము. మన సంరక్షణ మన బాధ్యత, మన రక్షణ మన బాధ్యత. జై భారత్ మాత, జై అఖండ భారత్ మాత. నమస్కారాలు. అందరూ సురక్షితంగా ఎవరి దేశ భద్రతా సూచనలు వారు పాటించండి. మన సంరక్షణే మన ధ్యేయం. మనల్ని మనం రక్షించుకోవడం మన కర్తవ్యం. దేవుడు మనకిచ్చిన ఈ మానవ జన్మని సార్థకం చేసుకుందాం. అందరికీ విలువ తెలిసేలా చేద్దాం.
నా దేశం మా ప్రేమ మన సాంప్రదాయలు. జై అఖండ భారత్ మాత.
నమస్కారాలు.
నమస్కారాలు.